Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి ఒక 60 పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇవి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ నా నెంబరే ఉంటుంది స్క్రీన్ మీద, మీరు ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ పిల్లలన్నీ నేను చూస్తున్నాను. సో వీటి లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది, మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటి ధర ఎంత, ఎక్కడ ఉన్నాయి, డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ ఏదైతే పంపించున్నారో అది అప్లోడ్ చేయడం చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. గురువారం నుంచి ఇప్పటిదాకా అంటే ఆదివారం, ఇప్పుడు ఆల్రెడీ బయటే ఉన్నాను నేను, ఇంట్లో లేను, బయటకు వచ్చేస్తున్నాను. ప్రతిరోజు 5 గంటలకి అట్టా బయలుదేరితే ఇంటికి వెళ్ళేటప్పటికి రాత్రి 9-10 అవుతుంది. సో అలాగా ఎడిట్ చేయడం అనేది కొద్దిగా కష్టం అవుతుంది అనమాట, లేట్ అవుతుంది. తొందరగానే మీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇకపోతే ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన పల్లెల్లో అనేటివి ఈ 60 నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి ఉన్నాయి. సో మన ఒంగోలు పక్కన ఉండేటివి ఇవి. సో ఒంగోలు పిల్లలు అంటారు కదా, సో అక్కడ అనమాట ఇవి. సో వీటిలో 10 కేజీల నుంచి 18 కేజీలు దాకా ఉన్నాయి ఒక్కొక్క పిల్ల. 10 కేజీల పిల్ల కూడా ఉంది, 18 కేజీల పిల్ల కూడా ఉంది. సో యావరేజ్ మీద ఉన్నాయన్నమాట. సో మొత్తం అలా మాట్లాడుకుంటే 10 కేజీలు ఉండేటివి ఒక 10, 15 ఉన్నాయి. అలా మాట్లాడుకుంటే 14 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో రావచ్చు. ఇది 14 కేజీస్ యావరేజ్ లైవ్ వెయిట్లో రావచ్చు. దీని బేరం విషయానికి వచ్చేటప్పటికి జత 17,500గా బేరం చెప్తున్నారండి. బేరం చెప్తున్నారు. అలాగే ఒకరికి ఇద్దరు బేరం కూడా చేశాను. ఫైనల్ ప్రైస్ కూడా నాకు తెలిసింది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం 60 పిల్లలు అనేటివి ఉన్నాయి. 10 నుంచి 18 కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉందన్నమాట. 10, 50, 20 అలా అయితే తీసి ఇవ్వనని చెప్పారు. 60 కట్టగందనే ఎవరైనా కావాలనుకుంటున్నా కాల్ చేయండి అనేసి మరీ మరీ చెప్పినారు. సో జత వచ్చేసి 17,500. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ 60 పొట్టెల పిల్లలు అంటున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you అండి.